చేస్తాను ఇప్పుడు కొంచెం బిజీగా వున్నాను చెప్పాడు ఆకాష్. సరే నాక్కూడా క్లాసు వుంది బై అని చెప్పి ఫోన్ పెట్టేసిన వసుధని తలుచుకుంటూ లోపలికి అడుగు వేశాడు భుజంగం కి కొడుకులు లేరు. ఒక్కటే కూతురు. తరతరాలు పడి తిన్నా తరగని ఆస్తిపాస్తులు వున్నాయి. ఇప్పుడు అల్లుడిని ఇల్లరికం తెచ్చుకుని తన ఆస్తిపాస్తుల్ని కూతుర్ని అతని చేతిలో పెట్టి రిలాక్స్ అవ్వాలన్న ఆలోచనతో ఎన్నో సంబంధాలు చూశాడు. కూతురు జాతరలో ఆకాష్ ని చూసి ఇష్టపడి తండ్రికి పెళ్ళంటూ చేసుకుంటే అతడినే చేసుకుంటాను అని చెప్పడంతో చుట్టరికం కూడా వుండడంతో ఆకాష్ కి ఇచ్చి చేయాలని అనుకున్నాడు. ఆకాష్ కి అయితే ఆస్తులు పెద్దగా లేవు కాబట్టి ఇల్లరికం వస్తాడు అని నమ్మి శ్యామలతో వివరంగా మాట్లాడి ఆమె కూడా ఇల్లరికం పంపడానికి ఒప్పుకోవడంతో ఆకాష్ ని పంపించమని చెప్పాడు భుజంగం. రా అల్లుడూ అక్కడే ఆగిపోయావేం వచ్చి ఇక్కడ కూర్చో అని చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్ళి తన పక్కనే కూర్చోబెట్టుకున్నాడు భుజంగం. ఆకాశం బాగున్నావా మామయ్యా అని పలకరించాడు. సూపర్ అల్లుడూ మీ పెళ్ళయితే ఇంక హాయిగా రెస్ట్ తీసుకుంటా అన్నాడు అతను. ఆకాష్ ఒడ్డు పొడవు రంగు బాగా నచ్చాయి. ఈడుజోడు బాగుంటారు అనే నమ్మకం ఏర్పడింది. ఆకాష్ ఆయనకు పెళ్ళి ఇష్టంలేదని ఎలా చెప్పాలా అని ఆలోచనలో పడ్డాడు. కనకమహాలక్ష్మి బోలెడు తినుబండారాలు ప్రతి ప్లేట్లో తీసుకొచ్చి వచ్చి ఆరాధ్యకి, ఆకాష్ కి ఇచ్చింది. శ్యామలతో కాసేపు పిచ్చిపాటి మాట్లాడాక కూతురు చంద్రకళని తీసుకురమ్మని చెప్పాడు భుజంగం. కనకమహాలక్ష్మి బాదంపాలు గ్లాసులో పోసి ట్రేలో వుంచి అదే ఇచ్చింది చంద్రకళకి. అది తీసుకుని వయ్యారంగా నడుచుకుంటూ హాల్లోకి వచ్చింది చంద్రకళ. చంద్రకళని చూడాలని ఆశ కళ్ళు పెద్దవయ్యాయి. చామంచాయ కంటే కాస్త ఎక్కువ తెలుపు రంగుకి కాస్త తక్కువ ఆమె వర్ణం. ఆమె కట్టిన చీరలో ఆమె అందాలు పూరిస్తుంటే అతనిలోని యవ్వనం తియ్యని బాధని రేపింది అతనిలో. కనుముక్కు తీరు వంకలు పెట్టడానికి లేదు. కొద్దిగా ముద్దుగుమ్మలా ఊరిస్తుంది ఆమె.
వెనుతిరగ్గానే జడమీద అటూ ఇటూ ఊగుతున్న ఆమె జడ అతన్ని రా రమ్మని పిలుస్తున్నట్టు అనిపిస్తుంది ఆకాష్ కి. ఆ క్షణం అతనికి వసుధ గుర్తు రాలేదు. చంద్రకళ పుట్టించిన అలజడి నుండి అతను తేరుకునేలోపు భుజంగం ఆకాష్ వెళ్ళి ఇల్లంతా చూపించాడు. నాకు ఊర్లో రైస్ మిల్, కోల్డ్ స్టోరేజ్, కళ్యాణ మండపం, షాపులు, సినిమా హాలు, పొలాలు వుండాయ్ ఆకాష్. విశాఖపట్నంలో, హైదరాబాద్ లో ఇబ్బడి ముబ్బడిగా స్థలాలు కొని పడేసి వుండా ఆకాష్. తరతరాలుగా వస్తున్న ఆస్తులు నా రెక్కల కష్టం తోడై బాగా పెరిగాయి. నీకూ బాగా పెరిగాయి. నీకు అమ్మాయిని ఇచ్చి పెళ్ళిచేసి నీ చేతిలోనే అన్నీ పెట్టేసి ప్రశాంతంగా నేను రెస్ట్ తీసుకుంటా. ఎప్పుడు పెట్టుకోమంటావ్ ముహూర్తం అని అడిగాడు భుజంగం. అప్పుడు గుర్తొచ్చింది వసుధ. ఉలిక్కిపడ్డాడు ఆకాష్. సాఫ్ట్ వేర్ చేయాలనుకుంటున్నా మామయ్యా! జాబ్ వచ్చాక మాట్లాడుకుందాం అన్నాడు దాటచూస్తూ. అదేంటల్లుడూ! నీకు ఒకరి కింద పనిచేసే ఖర్మ ఏంటి? కావాలంటే ఆ కంపెనీదేదో నువ్వే పెట్టుకో. దాన్ని జాతకం బట్టి ఇప్పుడు 2 నెలల్లో చేస్తే మంచిది చెప్పాడు భుజంగం. తను ఎన్నో సంవత్సరాలు సంపాదిస్తే ఇన్ని ఆస్తులు సంపాదించగలడు అని ఆలోచించి మీ ఇష్టం మామయ్యా అని చెప్పాడు ఆకాష్. భోజనం సంతోషపడి ఆకాశం కౌగిలించుకున్నాడు. పంతుల్ని పిలిచి మంచి రోజులు కనుక్కొని చెప్తానని చెప్పి శ్యామల, చంద్రకళ, ఆరాధ్య ముందు నుంచి స్నేహం ఉండడంతో కబుర్లలో మునిగిపోయారు. ఆకాష్ చంద్రకళ తనను దొంగచాటుగా చూస్తూ ఉండడంతో కొంచెం గర్వంగా ఫీల్ అయ్యాడు. ఇంటికి వెళ్ళాక ఫోన్ వచ్చింది. ఇప్పుడు ఏం మాట్లాడాలో అర్థంకాక రాత్రికి వస్తున్నా అని మెసేజ్ పెట్టాడు ఆకాష్. వసుధ ఇంటికి వచ్చేసరికి ఇంట్లో ఎవరూ ఉండరు. ఆ రోజు విచిత్రంగా తల్లి ఇంట్లోనే ఉంది. వసుధ రాగానే లోపలికి వెళ్ళి స్నానం చేసి ముందు రోజులా తాళి కనపడకుండా దాచేసి నైట్ డ్రెస్ వేసుకొని వచ్చింది. పాలు కలిపి ఇచ్చి వసుధ తాగి తర్వాత వసుధను కుర్చీలో కూర్చోబెట్టి ఆకాష్ ఎవరినైనా ప్రేమించావా అని నెమ్మదిగా అడిగింది.
కస్తూరి. ఎందుకమ్మా ఇలాంటి ప్రశ్న వేశావ్? భయంగా అడిగింది వసుధ. నా దగ్గర ఏదైనా దాచి పెడుతుంటే చెప్పు వసూ అని అడిగింది కస్తూరి. నేను ఏం దాచిపెట్టడం లేదమ్మా అని కంగారు పడుతూ చెప్పింది వసుధ. కూతురు కంగారుకు కాస్త అనుమానం వచ్చింది కస్తూరికి. మరీ ఎక్కువ బెదరగొట్టకూడదని కాసేపు ఆగి మళ్ళీ మాట్లాడుకుందాం అనుకుని వెళ్ళి చదువుకోమని చెప్పింది. వాసుదేవ్ ఆఫీసులో ఇదిగో నువ్వు అడిగిన డేటా అని ఫైల్ ఇచ్చాడు మధుకర్. కాపీ చెప్పు మధూ అని అతనితో చెప్పి ఫైల్ తెరిచి వివరాలు చూశాడు. వసుధ ఆ పేరుని చూశాడు. వీళ్ళతో తడిమాడు దేవ్. అసలు వివరాలు మొత్తం చూశాక ఆకాష్ వివరాలు చూశాడు. ఏంటి నువ్వు చెప్పేది భుజంగం? కూతురితో ఈరోజు పెళ్ళిచూపులు జరిగాయా? ఆశ్చర్యంగా అడిగాడు వాసుదేవ్. పెళ్ళికి ఓకే చెప్పాడు. త్వరలో ఎంగేజ్ మెంట్ అని తెలిసింది చెప్పాడు మధుకర్. వాసుదేవ్ పిడికిలిని బిగుసుకుంది. ఆకాష్ మీద ఒక కన్ను వేసి వుంచండి. వసుధ ఇంటి దగ్గర మన మనిషిని వుంచండి. ఏం జరిగినా నాకు తెలియాలి చెప్పాడు దేవ్. మొన్న పెళ్ళి చేసుకుని నిన్న ఇంకో అమ్మాయితో పెళ్ళిచూపులు అనుకున్న వాడిని ఏం చెయ్యాలో? ఏం చేసినా పాపం లేదురా అని చెప్పిన మధుకర్ వైపు ఒక్కసారి చూసి తన పనిలో నిమగ్నమయ్యాడు నారాయణ. నీరసంగా ఇంటికి వచ్చాడు. మంచినీళ్ళు తెచ్చి ఇచ్చింది కస్తూరి. గ్లాస్ విసిరికొట్టాడు నారాయణ. వసు ఉలిక్కిపడింది. కస్తూరి ఇచ్చాడు నారాయణ. పరిగెత్తుకుంటూ బయటకు వచ్చింది వసుధ. కస్తూరి మళ్ళీ తలుపులు కిటికీలు మూసేసింది. నారాయణ అదే తండ్రి చేతిలో మొదటి దెబ్బ వసుధకి. కింద పడిపోయింది వసుధ. అప్పుడే పెళ్ళి కావాల్సి వచ్చిందా? ముదనష్టపుదానా! అల్లారు ముద్దుగా పెంచుకుంటే మమ్మల్ని మోసం చేయడానికి మనసు ఎలా వచ్చింది నీకు? ఈ విషయం బయటకు తెలిస్తే మా పరువు ఏం కావాలి? అని కస్తూరి కింద పడిన వసుధ ఎక్కడ పట్టుకొని పైకి లేపి మరికొన్ని దెబ్బలు వేశారు. బిత్తరపోయింది. ఈ విషయం తండ్రికి ఎలా తెలిసింది? ఇప్పుడు ఏం చేయాలి అని తనలో తాను ఆలోచిస్తూ ఏడుస్తుంది. ఏంటండి మీరు చెప్పేది అని అడిగింది కస్తూరి. నిజం కస్తూరి, నిప్పులాంటిది నిజం, మనల్ని మన ఇంటి పరువుని దహించి వేసే నిజం అని ఏడుస్తూ సోఫాలో కూర్చున్నాడు నారాయణ. రేపటి స్టోరీలో ఏం జరుగుతుందో చూద్దాం.